అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ఇంటి ముందు వేసిన పెళ్లి పందిరి తీయనే లేదు, కాళ్లకు పెట్టిన పారాని ఆరనే లేదు, పెళ్లికొచ్చిన బంధువులింకా ఇళ్లకు చేరనే లేదు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో మంగళ వాయిద్యాల నడుమ ఒక్కటైన ఆ జంట విధి ఆడిన వింత నాటకంలో ఓడిపోయింది. మనువాడిన వాడితో నూరేళ్లు సంతోషంగా జీవిద్దామనుకున్న నవవధువు కలలు కన్నీళ్లుగా మారాయి. కట్టుకున్నవాడు కలకాలం కంటికి రెప్పలా చూసుకుంటాడనే ఆమె ఆశలు అడియాసలయ్యాయి. జీవితాంతం తోడుంటానని అగ్నిసాక్షిగా ప్రమాణం చేసిన భర్త ఆమెను వదిలేసి 2 రోజులకి వెళ్లిపోయాడు. పెళ్లింట ఆనందం కన్నీళ్ల తడిగా మారింది. కాళ్లపారాని ఆరకముందే నవవధువు భర్తను కోల్పోయింది. విద్యుత్ఘాతంతో నవవరుడు ప్రాణాలు కోల్పోయాడు. రిసెప్షన్ జరగాల్సిన రోజు ఆ పెళ్లింట అంత్యక్రియలు జరగడంతో తీవ్ర దుఃఖాన్ని మిగిల్చింది. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కోడిపుంజుల తాండాలో ఈ విషాదం చోటు చేసుకుంది. ఏపీలో కృష్ణా జిల్లా కంకిపాడుకు చెందిన జాహ్నవితో ఇస్లావత్ నరేష్ ఈ నెల 18న వివాహం జరిగింది. వధువు ఇంటి వద్దనే అంగరంగ వైభవంగా వివాహ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం నవవధువులిద్దరూ వరుడి స్వగ్రామం కోడిపుంజుల తాండాకొచ్చారు. మంగళవారం రిసెప్షన్ జరగాల్సి ఉంది. అందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగా బోర్ మోటార్ కోసం విద్యుత్ వైర్లు సరిచేస్తుండగా నరేష్కు కరెంటు షాక్ తగిలి ప్రాణాలు కోల్పోయాడు. భార్య జాహ్నవి తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో ఆమెను వెంటనే మహబూబాబాద్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఈ హఠాత్ పరిణామం పెళ్లింటిని శోకసంద్రంలో ముంచేసింది. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. అటు వరుడు ఇటు వధువు స్వగ్రామాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. రిసెప్షన్ ఏర్పాట్లతో ఎంతో సందడిగా ఉండాల్సిన ఇంటిలో రోదనలు మిన్నంటాయి.